RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. ప్రస్తుతం మనతో పాటు తిరగబడరా సామి డైరెక్టర్ రవికుమార్ చౌదరి ఉన్నారు. సో సినిమా గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. Hi sir, all the best for your film.
hi అండి. Thank you, thank you, thank you, thank you, thank you, thank you very much, thank you.
So చాలా బాగుంది Tiragabadara Saami. So promotions చూస్తుంటే ఇక్కడ చాలా ఎక్కువగా ప్రమోషన్ జరుగుతున్నట్టు అనిపిస్తుంది.
అంటే సినిమా తర్వాత ప్రమోషన్స్ ఉండాలి కదండి. పైగా మాది చిన్న సినిమా, ప్రమోట్ చేస్తేనే కదా ఆడియన్ని మనం గ్రాబ్ చేయగలం.
ఓకే, అంటే రాజ్ తరుణ్ మూవీకి ఇంతవరకు ఎప్పుడూ లేనంత ప్రమోషన్, ఆ కాంట్రవర్సీ వల్లే ఈ ప్రమోషన్ జరుగుతుంది. ఇది ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు, మైనస్ అవుతుంది అనుకుంటున్నారు?
నేను అసలు దాని గురించి ఆలోచించట్లేదండి. మేము నెగిటివ్ పబ్లిసిటీని వాడుకునే దుర్మార్గం కాదు. మా పాజిటివ్ పబ్లిసిటీ, మా మా సినిమా ట్రైలర్స్, మా సినిమా పోస్టర్స్ చాలు మాకు అని అనుకుంటున్నాను నేను.
ఓకే, రైట్. సో ఇంతకుముందు శేఖర్ బాషా అనే వ్యక్తి కూడా వచ్చి ఇక్కడికి వచ్చి అందరికీ మీడియా ద్వారా సో రాజ్ తరుణ్ మీద వచ్చిన అలిగేషన్స్ గురించి మీ మూవీ ప్రమోషన్స్లో తను మాట్లాడడం ఇది ఎలా చూస్తారు?
అది నాకు సంబంధం లేదు సార్, అందుకే నేను దూరంగా ఉన్నాను కదా.
Okay okay right. But first Tiragabadara Saami release అవుద్ది అనుకున్నాం, బట్ పురుషోత్తముడు సడన్గా పురుషోత్తముడు రిలీజ్ అయింది. సో ఏంటి?
అంటే మేము డేట్ అనౌన్స్ చేసాం ఫస్టే, సెకండ్ అని వాళ్ళు కొంచెం ముందు వచ్చేసారు. ఏ సినిమాకి ఆ సినిమా సార్.
ఓకే
సినిమా బాగుంటే రెండు ఆడతాయి, సినిమా బాగాలేకపోతే సినిమాలు బాగుంటే పది సినిమాలు రిలీజ్ అయినా ఒకటి ఆడతాయి.
ఓకే అంటే వెనక్కి తగ్గడానికి ఈ డేట్ ఇష్యూనా లేదంటే ఈ కాంట్రవర్సీ గురించి తగ్గుదాం అనుకున్నారు?
కాబట్టి మాకు ఆ ప్రాబ్లం లేదు. మేము వెనక్కి తగ్గలేదు కదా, సెకండ్ అనౌన్స్ చేసాం, సెకండ్ వస్తున్నాం.
ఓకే, అంటే ముందు తిరగబడరా స్వామి ముందు రిలీజ్ అవ్వాలి, బట్ పురుషోత్తముడు రిలీజ్ అయ్యింది.
లేదు లేదండి, మేము సెకండ్ అని చెప్పాం. అది ముందు ఇది ముందు అని మేము చెప్పలే. మేము సెకండ్ అని చెప్పాం, వాడు ఇరవై ఆరు వచ్చారు, ముందు వచ్చారు.
ఓకే, సో ఇంతకుముందు పురుషోత్తముడు మూవీ ప్రమోషన్స్లో అయితే రాజ్ తరుణ్ కనిపించలేదు, బట్ ఇప్పుడైతే ఈ మూవీకి ప్రమోషన్ చేస్తున్నారు.
అవునవును, అవును చేస్తాను, వస్తున్నారు ఐదు నిమిషాల్లో.
సో ఎట్లా ఎట్లా చూస్తారు ఈ promotions?
I'm very happy. ఇప్పుడు హీరో హీరోయిన్ వచ్చారంటే అంతకంటే ఏం కావాలి ప్రమోషన్స్కి, కాబట్టి మేము హ్యాపీ.
ఓకే, సెట్లో యాక్చువల్గా మీకు సెట్లో రాజ్ తరుణ్తో ఇంటరాక్షన్ అనేది ఎట్లా ఉండేది?
ఒక డైరెక్టర్కి హీరోకి ఎంత ఇంట్రాక్షన్ ఉండాలో అంత ఇంట్రాక్షన్ ఉంటుంది.
ఓకే, పర్సనల్గా ఏం చెప్తారు? ఇంత ఎలిగేషన్ మీ హీరో హీరో మీద వచ్చినప్పుడు మీరు పర్సనల్గా ఏం చెప్తారు? అండ్ చాలా కాలం వర్క్ చేశారు మూవీకి.
I don't want to comment అండి, అది వాళ్ళ పర్సనల్ ఇది. నాకు వర్క్ పరంగా నాకు ఏం అవుట్పుట్ కావాలో నేను ఏం చెప్పానో అది యాజ్ it is నాకు ఇచ్చారు.
ఓకే
ఈ కాంట్రవర్సీలకి నాకు సంబంధం లేదు.
ఓకే సినిమా పరంగా తన టైమింగ్ కానివ్వండి, తన డైలాగ్ డెలివరీ కానివ్వండి, మీరు చెప్పిన వర్క్ ఏదైతే అవుట్పుట్ అనుకుంటున్నారో అది.
బ్రహ్మాండం, బంగారం బంగారం. ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఒక ఐదు నిమిషాలు ముందు ఉన్నాడు తప్ప ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అవ్వలేదు.
ఓకే
నేను క్యారవాన్ ఎక్కద్దు అని ఒక రోజంతా చెప్తే ఒక రోజంతా చిన్న రూమ్లో పైన ఉన్నాడు తప్ప క్యారవాన్ కూడా ఎక్కలేదు.
ఓకే
అంత డిసిప్లిన్గా.
ఎంతకాలం షూట్ చేశారు సార్ మూవీ? ఎంత టైం పట్టింది?
Thirty six days.
Thirty six days. Okay, right. So మాల్వీన్ కూడా పిక్ చేసుకోవడానికి రీజన్ ఏమైనా ఉందా ఈ మూవీ క్యారెక్టర్కి?
లేదండి, నాకు ఒక తెలుగు అమ్మాయి ఉంటే బాగుండు అనిపించింది. ప్రొడ్యూసర్ గారు ఫొటోస్ కొన్ని ఫొటోస్ చూపించారు నాకు. దాంట్లో అమ్మాయి హాఫ్ శారీతో ఉంది, అచ్చు తెలుగు అమ్మాయిలా అనిపించింది.
ఓకే
తర్వాత పిలిచి ఆడిషన్ చేసిన తర్వాత నా క్యారెక్టర్కి పర్ఫెక్ట్ సూట్ అనిపించింది. ప్రొడ్యూసర్ గారు నేను కలిసి డిసైడ్ చేశాను.
ఓకే సో బిఫోర్ టీజర్ లాంచ్ అనుకుంటా I think. So me video ఒకటి అప్పుడు బాగా వైరల్ అయింది, కాంట్రవర్సీ అయింది.
చాలా అది అనుకోకుండా అలాంటిదేం లేదండి.
ఇప్పుడు ఏమన్నా అటువంటిది ఏమైనా ఉందా?
అది ఆ రోజు అమ్మాయి చిన్నపిల్లలాగా జరిగి జరిగిపోయింది తప్ప ఆ అమ్మాయి కూడా సీరియస్ తీసుకోలేదు. మేము అసలు ఇది పెద్ద విషయం కాదు, కానీ అది వైరల్ అయిపోయింది.
ఓకే, రైట్. సో తిరగబడరా స్వామితో ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
It's a film belongs to bonding అండి. ఒక భార్యాభర్తల బాండింగ్ ఎలా ఉండాలి, అర్ధేచ ధర్మేచ మోక్షేచ నాతిచరామి అని చేసిన ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కోసం హీరో ఎంతవరకు వెళ్తాడు, ఆ అమ్మాయిని కాపాడుకోవడం కోసం తిరగబడ్డాడు.
ఓకే
ఎవరి మీద తిరగబడ్డాడు, ఏంటి, ఎందుకు తిరగబడ్డాడు అనేది సెల్లాడి మీద we can see.
Okay so అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
Right, thank you sir, thank you so much, all the very best, thank you. ప్రస్తుతం మనతో పాటు తిరగబడరా స్వామి ప్రొడ్యూసర్ మల్కాపురం శివకుమార్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి, నమస్తే. చెప్పండి.
So Raj Tarun movie before one week before release అయింది పురుషోత్తముడు. మీరు మళ్ళీ ఇప్పుడు తిరగబడరా స్వామితో వస్తున్నారు. సో ఏంటి ఇది మార్కెట్ పరంగా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
తప్పకుండా సినిమా సినిమాకి కంపారిజన్ లేదండి. ఈ సినిమా కంటెంట్ డిఫరెంట్ కాబట్టి, ఆ సినిమా కంటెంట్ డిఫరెంట్ కాబట్టి ఈ సినిమా తప్పకుండా ఏంటంటే ఈ కంటెంట్ మీద నమ్మి ఈ సినిమా చేశాం కాబట్టి ఈ సినిమాను డెఫినెట్గా ఆడియన్స్ ఆదరిస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే రవికుమార్ చౌదరి గారు మీకు స్టోరీ చెప్పినప్పుడు హీరో హీరోయిన్గా రాజ్ తరుణ్ అండ్ ఇంకా మాల్వి వీళ్ళని తీసుకోవడానికి మీ ఇద్దరు డిసైడ్ అయ్యారా? ఎట్లా పిక్ చేసుకున్నారు?
చెప్పినప్పుడు ఈ స్టోరీకి రాజ్ తరుణ్ అయితే యాప్ట్ అవుతుంది అని చెప్పేసి నేనే రాజ్ తరుణ్ సజెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ సినిమాకి ఒక డెబ్యూ ఫేస్ పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి హీరోయిన్ మాల్వి మల్హోత్రాని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే, ఆల్మోస్ట్ ఎంతకాలం షూట్ జరిగి ఉంటుంది సార్ మీకు?
దాదాపుగా forty forty five days shoot continue జరిగింది. ఈ సినిమాలో మొత్తం ఎయిటీ పర్సెంట్ పార్ట్ ఆఫ్ జహీరాబాద్ ప్రాంతంలో జరిగింది. ఈ సినిమాలో ఇంకా చాలామంది ఆర్టిస్టులు, మన్నారా చోప్రా కానీ, మకరంద్ దేశపాండే కానీ, మన అన్నయ్య రఘు గారు కానీ, ప్రగతి గారు కానీ, రాజా రవీంద్ర, బిత్తిరి సత్తి, తాగుబోతు రమేష్, ఇట్లా చాలామంది ఫుల్ ప్యాక్.
అంటే ఈ మూవీతో అంటే ట్రైలర్లో అండ్ ఇంకా షోరీల్లో చూస్తే వీళ్ళ కెమిస్ట్రీ చాలా బాగా అనిపించింది. మూవీ స్టార్టింగ్ నుంచి వాళ్ళకి కెమిస్ట్రీ వర్కౌట్ అయిందా? దానివల్లే బయటికి ఈ ఎలిగేషన్స్ అన్నీ వచ్చినాయి అనుకుంటున్నారా?
ఎలిగేషన్స్ గురించి నేను ఆ పర్సనల్ లైఫ్ గురించి ఎవరు మాట్లాడలేనండి. బట్ సినిమా మట్టుకు ఏంటంటే రవికుమార్ చౌదరి గారు ఏ విధమైనటువంటి కంటెంట్ నాకు బిఫోర్ చెప్పడం జరిగిందో దానికంటే పది రెట్లు ఎక్కువగా ఆయన తీసి చూపించడం జరిగింది. సేమ్ టైం పర్ఫార్మెన్స్గా నేను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నానో సెలెక్ట్ చేసుకున్నటువంటి every artist whole like family members లాగా అందరు కూడా బాగా కష్టపడడం జరిగింది.
ఇప్పుడు ఇంత కాంట్రవర్సీ జరిగింది, ఇంకా జరుగుతూనే ఉంది. ఒక అమ్మాయి బయట నుంచి ఎలిగేషన్స్ చెప్తూనే ఉంది. ఇదంతా మూవీ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అనుకున్నారా? ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఈ ప్రెస్ మీట్ కూడా ప్రమోషన్స్గా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా, లేదంటే మీరేమనుకుంటున్నారు?
There personal lifes అనుకుంటా, we are not involvement in that, we are not part of my our movie. నా మూవీకి సంబంధించి నేను బలంగా నమ్మేది నా కంటెంట్ నమ్ముతాను. సేమ్ టైం నా డైరెక్టర్ యొక్క క్యాలిబర్ నమ్మినాను, సేమ్ టైం నా ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ నమ్మిన, వాళ్ళు ఏదైతే వాళ్ళ సర్వీసెస్ నేను హైర్ చేసుకొని నా సినిమా చేసినాను కాబట్టి డెఫినెట్గా ఏంటంటే ఈ సినిమా ప్రేక్షకులు ఆదరించే రీతిలో ఉంటుంది. ప్రేక్షకులు కూడా తప్పకుండా ఈ సినిమాని ఆదరిస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా అండ్ we are requesting.
Okay. అంటే ఫైనల్లీ ఒక క్వశ్చన్, రాజ్ తరుణ్కి ఇప్పుడు అంటే బ్యాక్ టు బ్యాక్ అంటే సక్సెస్ లేవు మూవీస్ అన్నీ కూడా, అండ్ ఇంకా మార్కెట్ పరంగా కూడా వర్కౌట్ అవుతుందా లేదా అని ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. మీరు మార్కెట్ పరంగా ఎట్లా ఆలోచించారు? అసలు రాజ్ తరుణ్ అనగానే ఈ రెమ్యునరేషన్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు? రెమ్యునరేషన్ ఎంత డిసైడ్ చేసుకున్నారు?
అంటే రెమ్యునరేషన్ గురించి ఎప్పుడు మనం బయట డిస్క్లోజ్ చేయలేము వెరీ ఫ్రాంక్, ఎందుకంటే అవి డిస్కషన్ మ్యూచువల్ కన్సర్న్లో ఉంటాయి కాబట్టి. బట్ సినిమా విషయంలో మటుకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను అనుకున్నటువంటి ఏదైతే డిపిఆర్ ఉంటుందో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారమే నేను సినిమా చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే బిజినెస్ కూడా ఇప్పటికే మంచి ఫ్యాన్సీ రేట్లల్లో కొంచెం బిజినెస్ కూడా చేయడం జరిగింది. ఈరోజు దాని నిదర్శనమే ఈరోజు సుమారుగా రేపు రెండు వందల యాభై థియేటర్లలో సుమారుగా ఏంటంటే తెలుగు ప్రేక్షకుల ముందు చూపెడతాం. Not a joke, two hundred and fifty single screens nowadays O T T platforms వచ్చినాక రెండు వందల యాభై థియేటర్లలో ఈ సినిమా రిలీజ్ అవుతుందంటే దీనికి ఏ విధమైనటువంటి క్రేజ్ ఉంది ఎగ్జిబిటర్స్లలో అది మీరే చూస్తారు ఫ్రైడే రోజు ఉన్నటువంటి థియేటర్ లిస్ట్.
ఓకే. అంటే పురుషోత్తముడికి డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ రాజ్ తరుణ్కి మించిన బడ్జెట్ పెట్టాం, ఫిఫ్టీన్ క్రోర్స్ వరకు పెట్టాం. సో ఆయన బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీ పురుషోత్తముడు అని చెప్పారు. ఈ మూవీకి బడ్జెట్ ఎంత అనుకున్నారు? బిజినెస్ ఎంతవరకు అయి ఉండొచ్చు?
నేను ఎప్పుడు ఆ ఫిగర్స్ నేను అవుట్ చేయలేను. బట్ నేను ఏదైతే బడ్జెట్ అనుకున్నానో ఆ బడ్జెట్లోనే నా సినిమా బాగా రిచ్గా చూపించడానికి ట్రై చేశాను, తీశాను. అదేవిధంగా నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినానో దానికి అనుగుణంగానే బిజినెస్ కూడా దానికంటే ఇంకా కొంచెం ప్లస్గానే బిజినెస్ కూడా రావడం జరిగింది. I'm very happy with this project.
Okay, thank you sir, all the best.
Thank you, thank you అండి.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.